స్వామి, ప్రభుత్వం ఎలా ఉంది?
ఇప్పుడు ప్రభుత్వం బాగానే ఉంది.
ఓకే, పథకాల విషయంలో కావచ్చు, హామీల విషయంలో కావచ్చు, ఏమైనా నిర్లక్ష్యం చేస్తున్నట్టు మీకు అనిపించిందా?
నిర్లక్ష్యం చేసినట్టుకంటే వాళ్ళు ఇచ్చే టైంకి ఇది పెట్టే టైంకి అంటే మళ్ళీ అన్ని చూసుకొని ఒక గాడి చేసుకొని ఇలా ఒక్కొక్కటి పెట్టుకొస్తున్నారు.
ఓకే,
అప్పుడు ప్రభుత్వం ఏంటంటే ఎక్కడ ఏదో ఉంది అమ్మేసి కంటెంట్ని చేసేది, ఇది ఉందంటే అది అమ్మేసేది, పథకాలు చేసి కంటెంట్ చేసేది ఏదో అమ్మేసేది.
పథకాల విషయంలో. ఓకే,
ఇలా కాదు, ఇలా ఆలోచించి ఒకటి ఒకటి చేస్తున్నారు.
అంటే ఆలోచనబద్ధమైన పథకాలు ఇస్తున్నారంటారా?
ఆలోచన కాదమ్మా, అదేంటంటే ఒకటి ఇంతకుముందు ప్రభుత్వం ఏదో ఒకటి చేసేది ఏదో చేసేది పథకాలు ఇస్తాం పేరు తెచ్చుకుంటాం. అలా కాదు, ఇటు ప్రభుత్వం లాస్ అవ్వకూడదు, జనాలు లాస్ అవ్వకూడదు, ఆ రకం చేసుకొస్తున్నారు.
ఓకే, Pawan Kalyan మీద ఇప్పుడు విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి.
1 by 1.
అంటే సినిమాలు ఉన్నంత వరకు చేసుకున్నారని తిరుపతిలో ఒక అమ్మాయి అత్యాచారం విషయంలో మాట్లాడుకుంటే అంతవరకు స్పందించలేని పవన్ కళ్యాణ్ ఇప్పుడు స్పందిస్తున్నారు, సినిమాలు షూటింగ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
అదేం కాదు, మా రాజకీయంలోకి వచ్చిన తర్వాత చాలా చాలా మంది నానా మాట్లాడుతారు, అవన్నీ మామూలు.
దాని మీద అన్ని మామూలు. శ్రీరెడ్డి ఒక విషయంగా మాట్లాడంటే నిన్న క్షమాపణ కోరుకున్నారు మొన్న, నన్ను గానీ నా ఫ్యామిలీని కానీ కార్యకర్తలను కానీ ఏమీ అనొద్దు, మీకు ఏమైనా గొడవలు ఉంటే లీడర్స్ లీడర్స్ తేల్చుకోండి అని చెప్పి అంటూ అన్నది. దీనిపైన మీరు ఏమంటారు?
ఏంటంటే వాళ్ళు పర్సనల్ అన్ని మామూలు ప్రజల్లో తీసుకొస్తే అదేం కాదు కదమ్మా. ఇప్పుడు ప్రజల్లో ఇక్కడ ఇక్కడే ప్రజలు అది పర్సనల్ పర్సనలే. ఇవన్నీ ప్రజల్లో తీసుకొచ్చి అడిగితే ప్రజలు ఏం చెప్తారు, మాకు తెలియదు, వాళ్ళు ఏం అనుకున్నారు ఏం పోయారని.
ఓకే,
వీళ్ళకి ఆలకించి ఇది అనుకుంటే అలాగ అనుకుంటే అనుకోవడమే తప్ప కానీ అవన్నీ ఇందులో ప్రజల్లో వేస్ట్, ప్రజల్లోకి వెళ్ళి కలపకూడదు అవి.
క్లారిటీ లేదు. ఓకే, ఇప్పుడు అంటే ఓకే, ఈ ప్రభుత్వంలో అంటే కొంతమంది ఆటో డ్రైవర్లు ఏమంటారంటే ఎక్కువగా చలాన్ చేసేస్తున్నారు, ఆ డ్రెస్ లేకపోయినా పార్కింగ్ అంటే కొంతవరకు కూడా అసలు ఇవ్వట్లేదు, 1000 రూపాయలు 5000 దాకా చలాన్ చేసేస్తున్నారు అని అంటున్నారు.
వాళ్ళు వాళ్ళు ఏం లేదమ్మా. అలాగ అంటున్నారంటే కుర్రోళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాకు 30 సంవత్సరాలు టాట వేస్తున్నాం, ఇప్పుడు మేము సక్రంగా పోతాం కాకి షర్ట్ వేసుకొని.
అవును
ఇంకో కుర్రోళ్ళు ఏం చేస్తారు, కుర్రతనాలు ఈ పక్కన చివరన కూర్చుంటారు, ఆ పక్కన ఇద్దరు కూర్చొని పెట్టుకుంటారు, డెక్ వేసుకునే వాళ్ళు.
అవును,
అలాంటి వాళ్ళకి ఏదో చేస్తారు కానీ మామూలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు వచ్చి ఏం చేయలేదు.
ఏ చలాన్స్ మీకైతే పడలేదు,
లేదు, ఏదో ఓవర్లోడ్ ఏదైనా అయితే బ్రేకింగ్స్ పెట్టినట్టు ఆఫీస్ ఏదో చేస్తున్నారు, ఏమి లేకపోతే అంతే తప్ప కానీ ఆటో వాళ్ళు అయితే ఇబ్బంది పెట్టలేరు.
పెట్టలేదు. ఓకే
ఏదో ఎక్కువ ఓవర్లోడ్ రాంగ్ వెళ్తే పెట్టరా, అది మామూలు కామన్, అది ఎక్కడ ఉండదే.
ఓకే, అంటే పిల్లల యొక్క ఉద్యోగాల విషయాలకు వస్తే ఎంతవరకు అంటే ఉద్యోగాలు వస్తున్నాయి అనుకుంటున్నారు?
ఉద్యోగాలు వస్తున్నాయంటే ఇంతకుముందు IT ఉంది, అప్పుడు ఏంటి రోజుకి వెళ్ళి తక్కువ, ఇప్పుడు ఏంటి ఐటీకి 10 బస్సు, ఇంచుమించు 8 బస్సులు ఉన్నాయి. మాకు వ్యాపారం పడిపోయింది, పక్కన పెట్టండి. ఇప్పుడు జనాలకు ఉద్యోగాలు వచ్చినట్టుగా కదా, అలాగే వస్తుంది. ఇంక సంవత్సరం ఇంకా 4 నెలలు అయింది వస్తుంది. IT చాలా పెరిగింది మాకు. ఇప్పుడు IT వచ్చింది కానీ కట్టింది కానీ మేము ఇక్కడే ఉన్నాం.
అవును.
ఇప్పుడు ఎక్కడ చాలా కొన్ని వందల జనం అయిపోయారు, ఇంకా ఉండిపోలేదు, ఇంకా వేలు జనం అవుతారు ఓపెన్ అయితే ఏమైనా ప్రాజెక్ట్
ఓకే, సో మీకు ఉపాధి పోయినా కూడా పిల్లలు బాగుపడుతున్నారని అంటారు.
బాగుపడాలని.
Thank you Swami.
Okay.
Hello sir, అంకుల్, ఈ ప్రభుత్వం ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ ఉన్న ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలాగ ఆదుకుంటారు అనేసి చూస్తున్నా, ఎదురు చూస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు దేని గురించి అంటే 10,000 రూపాయల గురించా, లేదంటే ఆటో ఛార్జీల గురించా, లేదంటే చలాన్స్ గురించా, ఎలా ఆదుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఏ విధంగా ఆదుకుంటారంటే, ఇప్పుడు అతను ప్రభుత్వంలో అయితే మాకు కేసులు అవి ఏం లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా కేసులు అనేది ఏంటంటే ఆటో ప్రస్తుతానికి అయితే ఇబ్బంది పెట్టలేదు. అయితే మోటార్ ఫీల్డ్ ఏ విధంగా ఆదుకుంటారనేసి ఎదురు చూస్తున్నాం. ఏ విధంగా కూడా మాకు సహకారం అయ్యే లేదు. అది
ఇంకా ఎలాంటి సార్థకాలు జరగలేదు.
లేదమ్మా.
నిత్యావసర సరుకుల విషయంలోకి వస్తే కొంత రేట్లు పెరిగాయి గత ప్రభుత్వంతో పోల్చుకుంటా అని అంటున్నారు, మీరేమంటారు?
నిత్యావసర వస్తువులు అంటే మేము కొనుక్కొని తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాం. రేట్లు బాగా పెరిగిపోయి ఉన్న రేట్లు ఇప్పుడు లేవమ్మా. దాని గురించి ఏంటంటే మేము బాగా ఇబ్బంది పడుతున్నాం.
అంటే 2002 సమయంలో అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో అంటే పార్టీ హయాంలో ఏంటంటే ఒక సామాన్య కుటుంబం అంటే అప్పుడే పెళ్లి చేసుకుని వచ్చిన కుటుంబం కూడా చాలా హ్యాపీగా బతికే అంత ఫ్రీడమ్ అంటే అంత విషయాల్లో అంటే నిత్యావసర సరుకుల విషయంలో ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో అది ఫెయిల్యూర్ అయిందని చెప్పి చాలా మంది అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో అంటే ముందు గత ప్రభుత్వంలో చూసాము, ఈ ప్రభుత్వం ఇంకా ఎక్కువగా చూస్తున్నాము అని అంటున్నారు, మీరేమంటారు?
ముందు ప్రభుత్వంలోని కూడా రేట్లు అలాగే ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వంలో రేట్లు కూడా అలాగే ఉన్నాయమ్మా. తగ్గించే మార్గం అయితే ఏమీ మాకు కనిపించలేదు. మా చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఇబ్బంది అయితే పడుతున్నారు. ఈ ప్రభుత్వంలో మీకు కావాల్సిన మార్పులు ఏమైనా ఉన్నాయా? ఇలా కాకుండా ఇలా చేస్తే ఇంకా బాగుపడతారు ప్రజలు, ఇంకా మంచిగా ఉంటారు అనే విధంగా.
మొన్నటి వరకు మరి కోటాలోనే కందిపప్పు అది ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంటంటే కందిపప్పు అది కొద్దిగా ఇచ్చే తక్కువ రేటుకి కొద్దిగా పర్వాలేదు. ఆ ఆయామాలో అయితే మరి అలాంటివి ఏమీ ఇవ్వలేదమ్మా. ఈ కోటా మీద ఇంకా ఏమైనా మాకు ఫ్రీగా ఇస్తారు, సరుకులు ఏమైనా ఫ్రీగా ఇచ్చి మాకు ఆదుకుంటారని చెప్పి.
ఇంకా సరుకులు Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.